అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. నిన్న దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ఫలితాలు విడుదలైనవి. చాలా విలక్షణమైనటువంటి, ఊహించిన దానికి వ్యతిరేకంగా అనుకోవాలా లేకపోతే పరస్పర విరుద్ధమైనటువంటి తీర్పు భారతదేశ వ్యాప్తంగా ప్రజలు ఇచ్చారనుకోవాలా తెలియదు, కానీ చాలామంది ఊహించిన దానికి కొద్దిగా విరుద్ధమైనటువంటి ప్రతిఫలాలే దేశవ్యాప్తంగా వచ్చినాయి. బీజేపీకి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా రెండు వందల నలభై స్థానాలు వచ్చినాయి. ఇండివిజువల్గా బీజేపీ ప్రభుత్వాన్ని ఫామ్ చేసే విధంగా రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఇండివిజువల్గా బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి మెజారిటీ రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీకి రాలేదు. అట్లనే కాంగ్రెస్ కూడా కొన్ని సీట్లు పెరిగినాయి. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రచారం చేసినటువంటి కుల రిజర్వేషన్లు బీజేపీ తీసేస్తుంది, రాజ్యాంగాన్ని మార్చేస్తుంది, ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుంది అనేటటువంటి ప్రచారం కూడా కొంత దీనికి పనిచేసింది. దాని కారణంగా బీజేపీ ఇంతకుముందు గెలుచుకున్న ఎంపీ స్థానాల్లో కూడా కొన్ని ఎంపీ స్థానాల్ని కోల్పోయింది. అయితే ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో చాలా దారుణమైనటువంటి ఓటమి. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో నూట యాభై స్థానాల నుంచి పది స్థానాలకు పడిపోయినటువంటి రాజకీయ పార్టీ ఐదేళ్లలో ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వమే. రాష్ట్ర ప్రజలు ఏకపక్షంగా నువ్వు నాకు వద్దు మహాప్రభో అని దండం పెట్టి అవకాశం దొరికితే వీడిని ఎప్పుడు చితక్కొట్టి పంపించేద్దామా అని బాగా ఎదురు చూసినటువంటి వాడికి అవకాశం దొరికితే ఎలా ఉంటుందో అట్లా జగన్ పార్టీని చిత్తు చిత్తుగా కొట్టేసి తరిమేశారు. నాకు తెలిసి భవిష్యత్తులో కనుమరుగైపోయేటటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే వైసీపీ పార్టీయే. తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక్క సీటు కూడా రాలేదు. కేసీఆర్ అహంకారము, జై శ్రీరామ్ అంటే ఓట్లు రాలవు అని మాట్లాడినటువంటి కేటీఆర్ అహంకారం అనుకోవచ్చు, ఏ ఏ కారణాలైనా అనుకోవచ్చు, బీఆర్ఎస్ పార్టీ సున్నా స్థానాలకు పరిమితమైంది. ఇది రౌండ్ అప్గా దేశవ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయపరమైనటువంటి అప్డేట్స్. ఇవి అందరికీ తెలిసిందే. అయితే నేను ఇక్కడ ముఖ్యంగా మాట్లాడాలనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, బీజేపీకి సింగిల్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి అవకాశం రానందున భారతదేశంలో కొంతమంది వ్యక్తులు, so called WhatsApp university uncles అనుకోవచ్చు, విశ్లేషణల పేరుతో జాతీయవాదులము, నేషనలిస్టులం అనే పేరుతో విశ్లేషణలు చేస్తున్నటువంటి రైట్ వింగ్ యాక్టివిస్టులం అనేటటువంటి వాళ్ళతో సహా కొంతమంది దీనికి హిందువులు చేసిన ద్రోహం అని, బీజేపీకి హిందువులు ఎన్నుపోటు పొడిచారని, హిందువులు యునైటెడ్గా లేరు, హిందువులు మోసం చేశారు అనేటటువంటి కొంత అభాండాలు హిందువుల మీద వేస్తున్నారు, ఓటర్ల మీద వేస్తున్నారు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో అనే కాదు, ఏ కారణాల చేతనైనా సరే ఎప్పటికీ రాజకీయ పార్టీలు కానీ ఇట్లాంటి అతివాద జాతీయవాదులు కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ప్రజలు వాళ్ళు ఇచ్చేటటువంటి తీర్పు ఎప్పుడైనా స్పష్టంగానే ఉంటుంది. ఆ తీర్పును స్వాగతించి ఆస్వాదించి ప్రజల యొక్క అభీష్టం మేర పనిచేసినటువంటి రాజకీయ పార్టీలు మాత్రమే భవిష్యత్తులో మనుగడ సాగిస్తాయి అనేటటువంటిది ఈ అతివాద జాతీయవాదులు గమనించాలి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, హిందువులు బీజేపీకి వెన్నుపోటు ఏ రోజు పొడవలేదు. ఎనభై రెండులో రెండు స్థానాలు ఉన్నటువంటి బీజేపీ ఇప్పుడు రెండు వందల నలభై స్థానాలు, పోయినసారి మూడు వందల మూడు స్థానాలు, అంతకుముందు రెండు వందల ఎనభై రెండు స్థానాలు గెలవడానికి కారణం హిందువులే. బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీయే కాదు, సొంతగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి పది సంవత్సరాలు దేశవ్యాప్తంగా మోడీకి పట్టం కట్టారు, బీజేపీ పార్టీకి పట్టం కట్టారు. అందులో తొంభై శాతం ఓట్లు హిందువులవే. ఇప్పుడు బీజేపీ గెలవడానికి ప్రతి ఒక్క రాజకీయ విశ్లేషకుడు కానీ, ప్రతి ఒక్క పార్టీ కానీ, ప్రతి ఒక్క రాజకీయ విశ్లేషకుడు కానీ, ప్రతి ఒక్క రాజకీయ అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కానీ మాట్లాడేటటువంటి అంశం ఏంటంటే, భారతదేశ వ్యాప్తంగా ముస్లింలందరూ పోలరైజేషన్ అయ్యారు, బీజేపీకి వ్యతిరేకంగా ముస్లింలందరూ ఓట్లేశారు అని చెప్తున్నారు. ఇది పరమ సత్యం. తెలంగాణ అనుకోవచ్చు, ఆంధ్ర అనుకోవచ్చు, యూపీ అనుకోవచ్చు, బీహార్ అనుకోవచ్చు, ఎంపీ అనుకోవచ్చు, ఎక్కడైనా సరే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లింలు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్లకు ఓటేసి గెలిపించారు అంటే హిందువుల ఓట్ల వల్లనే బీజేపీకి ఎన్డీఏకి ఇన్ని సీట్లు వచ్చాయి అని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. బీజేపీకి పదేళ్ల అధికారం తర్వాత సహజమైనటువంటి యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది. కొందరు దానికి అధిక ధరలు లేకపోతే నిరుద్యోగం ఇట్లాంటి దొంగ ప్రచారాలు చేసి ఉండొచ్చు. ఎస్సీలను లేకపోతే దళితులను రిజర్వేషన్లు తీసేస్తారని వాళ్ళని కొంత మభ్యపెట్టి ఉండొచ్చు. కులగణన తెస్తామని కాంగ్రెస్ ప్రభుత్వము మోసపూరిత హామీలు ఇచ్చి ఉండవచ్చు. ఏదో two three percentage vote bank అనేటటువంటిది టిల్ట్ అయ్యి బీజేపీకి రాలేదనే కానీ మిగతా హిందుత్వవాదులందరూ, హిందుత్వాన్ని అభిమానించే వాళ్ళందరూ మూకుమ్మడిగా హిందువులందరూ బీజేపీ పార్టీకి ఓటు వేయడం వల్లనే బీజేపీకి ఇన్ని గణనీయమైనటువంటి సీట్లు వచ్చినాయి. రెండో అంశం, అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశము, బీజేపీ అంతర్గత కలహాల వల్లనే బీజేపీకి ఎక్కడైనా సీట్లు తగ్గుతున్నాయి తప్ప హిందువులు కానీ ఓటర్లు కానీ బీజేపీని ఎప్పుడూ మోసం చేయలేదు. దానికి సెట్ ఎగ్జాంపుల్, పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ తెలంగాణనే. తెలంగాణలో అంతర్గత కలహాలు పెట్టుకుని బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉంటే పనిచేయమని కొందరు ఢిల్లీలోకి పోయి కంప్లైంట్లు ఇచ్చి ఒకరినొకరు కొట్టుకొని నువ్వు నీకు ఆ పదవి నాకు ఈ పదవి అని మీడియాలలో డబ్బులు ఇచ్చి ప్రచారాలు చేసుకొని వీళ్ళు వీళ్ళు కొట్టుకొని అధ్యక్ష పదవి మార్పు తీసుకొచ్చి ఎన్నికలకు మూడు నెలల ముందు బీజేపీ కార్యకర్తలను, బీజేపీ ఓటర్లను, తెలంగాణ ప్రజలను కన్ఫ్యూజన్ స్టేజ్లో పడేసి ఆ ఓటు బ్యాంక్ అనేది కాంగ్రెస్కి వెళ్ళేలాగా చేసుకున్నది బీజేపీ వాళ్ళు.
అప్పుడు కూడా ఈ అతివాద రాజకీయ విశ్లేషకులు ఏం చేశారు, ఏం మాట్లాడారు? అధ్యక్ష మార్పు వల్ల ఏం ఉపయోగం లేదని మాట్లాడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అదే కాకుండా బీసీ సీఎం చేస్తామని చెప్పిన తర్వాత కూడా మన తెలంగాణ ప్రజలు బీసీలకు పట్టం కట్టలేదు, బీసీ సీఎం చేస్తానన్న పార్టీకి పట్టం కట్టలేదు, ఇక్కడ హిందువులు ఓటు బ్యాంకుగా ఏర్పడలేదు, హిందువులు హిందువులకే ఎన్నుపోటు పొడిచారు, బీజేపీకి ఎన్నుపోటు పొడిచారని అప్పుడు ఇట్లాగే మాట్లాడారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో సీట్లు తగ్గడానికైనా రాజస్థాన్లో సీట్లు తగ్గడానికైనా ఖచ్చితమైన అంతర్గత కలహాలే కారణం తప్ప ఎట్టి పరిస్థితుల్లో హిందువులు బీజేపీకి వెన్నుపోటు పొడవలేదు. ఈ అతివాద జాతీయవాద విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో ఏదో బీజేపీకి నాలుగు నలభై సీట్లు తక్కువ రాగానే ఇప్పటిదాకా ఉన్నటువంటి వాళ్ళ వెనక నిలబడినటువంటి హిందుత్వవాదుల్ని, హిందూ ఓటు బ్యాంక్ని డిమోరలైజ్ చేసే విధంగా హిందువులు మోసం చేస్తారు, హిందువులు కలిసి ఉండరు, హిందువులకు ఐకమత్యం లేదు అనే విధంగా డిమోరలైజ్ చేసే విధంగా మాట్లాడి ఉన్న హిందుత్వ ఓటు బ్యాంకును కూడా చీల్చే ప్రయత్నం చేయక్కర్లేదు. మీరు రాజకీయ విశ్లేషణలు చేయకపోతే వచ్చిన నష్టమేం లేదు. మీరు రాజకీయ విశ్లేషణలు చేస్తే మీకు లాభమేమో కానీ hindu సమాజానికి ఖచ్చితంగా నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ఏమైనా వైఫల్యం చెందితే అది తెలంగాణ అసెంబ్లీలో కానీ ఇప్పుడు యూపీ రాజస్థాన్లో కానీ అంతర్గత కలహాలైనా కారణమై ఉంటాయి, బీజేపీ వాళ్ళు చేసేటటువంటి ప్రయోగాలైనా కారణమై ఉంటాయి తప్ప హిందుత్వవాదులు కానీ హిందువులు కానీ బీజేపీకి వెన్నుపోటు పొడవలేదు. ఒకవేళ బీజేపీకి తక్కువ సీట్లు వస్తే బీజేపీకి ఏ నష్టం జరిగిందో బీజేపీ పార్టీ అంతర్గత విశ్లేషణ చేసుకోవాలి తప్ప తప్పుని ఓటర్ల మీదకి, ప్రజల మీదకి, హిందువుల మీదకి, హిందుత్వవాదుల మీదకి ఓటేయొద్దు. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు బీజేపీ పదేళ్ళు అధికారంలో ఉందన్నా ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలన్న కారణం హిందుత్వ ఓటు బ్యాంకే. దాన్ని ఇంకా ఇంకా బలపరుచుకోవాలి, మతం మారినటువంటి వాళ్ళని వెనక్కి తీసుకొచ్చుకోవాలి, వర్గీకరణ చేసి కులాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి నేరేషన్ తయారు చేసేటటువంటి కమ్యూనిస్టులను కానీ కాంగ్రెస్ ఐడియాలజీని కానీ బద్దలు కొట్టి హిందువులమందరం ఒకే అనేటటువంటి ఐడియాలజీని ముందుకు తీసుకుపోవాలి. అంతేకాకుండా సిక్స్ ఫేజెస్లో ఎలక్షన్స్ జరిగితే నరేంద్ర మోడీ గారు ఫస్ట్ టూ ఫేజెస్లో ఆయన ఎన్నికల ప్రచార అస్త్రంగా వికసిత్ భారత్ని, అభివృద్ధి భారత్ని, విశ్వగురు భారత్ని ప్రచారం చేశారు. టూ ఫేజెస్ తర్వాతనే హిందుత్వ అనేటటువంటి అంశాన్ని తీసుకున్నారు. అంటే ఫస్ట్ టూ ఫేజెస్ వరకు ఆయన హిందుత్వ అంశాన్ని ఎత్తుకోలేదు. నిజానికి ఒక మూడు నెలల ముందు నుంచే బీజేపీ గనక హిందుత్వ అనే అంశాన్ని ఎత్తుకుంటే ఖచ్చితంగా తనకు సింగిల్ మెజారిటీ రెండు వందల ఎనభై స్థానాలు ఖచ్చితంగా దాటుండేది. అంతర్గత కలహాలు కనుక ఉండకపోయి ఉంటే ఖచ్చితంగా మూడు వందల స్థానాలు దాటేది. కేవలం అంతర్గత కలహాలు చివరి నిమిషంలో హిందుత్వ అంశాన్ని ముందుకు తీసుకురావడం వల్లనే బీజేపీకి ఒక ముప్పై నలభై సీట్లు తగ్గాయి అనేటటువంటిది నా బలమైనటువంటి అభిప్రాయము. ఒకవేళ నా అభిప్రాయం తప్పైనా బీజేపీకి హిందువులు ఏనాడు వెన్నుపోటు పొడవలేదు. అలా పొడిచారేమో పొడుస్తారేమో అనేటటువంటి తప్పుడు విశ్లేషణ చేస్తున్నటువంటి అతివాద విశ్లేషకులు, అతివాద జాతీయవాద విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి ఇట్లాంటి దుష్ప్రచారాలు, దుర్మార్గాలు మీ స్వఖ్యాతి కోసం ప్రచారం చేయొద్దని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.